అప్పట్లో డాన్సర్ ముమైత్ ఖాన్కు దక్షిణాదిన బోలెడు గిరాకీ. ముమైత్ ఐటమ్ సాంగ్ ఉంది అని చెప్పుకోవడం నిర్మాత దర్శకులకు ఒక క్రేజ్. ఇంతటి క్రేజ్ సంపాదించుకున్న ముంబై భామ ముమైత్ సెట్స్లో రకరకాల డిమాండ్స్ పెట్టడం, నకరాలు పోవడం చేసేదంటారు. అంత ఫామ్లో ఉన్నప్పుడు అలా బిహేవ్ చేయడంలోనూ వింతలేదు. సినిమా సెట్స్కు ఆలస్యంగా రావడం, కాస్ట్యూమ్ల దగ్గర పేచీ పెట్టడం లాంటివి ముమైత్కు సాధారణంగా మారిపోయాయి. ఓ టైంలో నాగార్జున లాంటి హీరో కూడా ముమైత్ కోసం సెట్లో వేచి చూడాల్సి రావడంతో విషయం తెలిసిన నృత్య దర్శకుడు, సినిమా దర్శకుడు లారెన్స్ ముమైత్కు గట్టి డోసిచ్చాడు. ఇష్టముంటే చెప్పిన టైంకి రా, మేం చెప్పిన కాస్ట్యూమ్స్ వేసుకో, లేదా వెళ్ళిపో అని గట్టిగా మాట్లాడేసరికి ముమైత్కు కోపం వచ్చిందట. అందరిలో ఇలా అంటావా అన్నట్లు ఆమె కోప్పడిందట. దాంతో సెట్లో ఇద్దరి మధ్య వివాదం రావడం, ఆ తర్వాత ఆమె ఐటమ్ సాంగ్స్కు లారెన్స్ చేయనంటమే కాకుండా తన సర్కిల్ని కూడా కట్టడి చేశాడంటారు. అప్పట్లో లారెన్స్కు డాన్స్ మాస్టర్గా ఉన్న డిమాండు, ఇన్ఫ్లుయెన్స్తో ముమైత్ ఆఫర్స్ తగ్గిపోయాయని చెప్పుకుంటారు. ఆ తర్వాత ముమైత్ ఎక్కడా ఈ టాపిక్ గురించి మాట్లాడలేదు. లారెన్స్ నృత్య దర్శకుడు అవడం వల్ల అతనంటే తనకు గౌరవమని, తను తిట్టినా గురుభావంతో ఏమీ అననంటూ ఎవరైనా ఈ టాపిక్ ఎత్తితే చెప్పేదట ముమైత్. కానీ అప్పటికే పరిస్థితులు చేతులు దాటిపోయాయని ముమైత్పై అప్రకటిత బ్యాన్ లాంటిది ఇండస్ట్రీ పెట్టిందంటారు. అందులో భాగంగానే రాయ్ లక్ష్మిని లారెన్స్ బాగా ఎంకరేజ్ చేశాడని అంటున్నారు. ఇందులో ఎంతవరకు నిజమో కానీ ముమైత్ మాత్రం బాగా వెనకపడింది. ఎంతలా అంటే ఇప్పటికి కూడా వెనక్కి వచ్చి మినిమం ఆఫర్స్ తెచ్చుకోలేనంతగా.